ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం గంటవానిపల్లె గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాలకు చెరువు పూర్తిగా నిండిపోయింది. చెరువు నుండి వాగు పారడం వలన గంటవానిపల్లె గ్రామ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికీ ఏ ప్రభుత్వం ఈ చెరువు గురించి పట్టించుకోలేదని, ఊర్లో ప్రజలకు చిన్నపిల్లలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాగు దాటలేని పరిస్థితి నెలకొందని, ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం బ్రిడ్జి వేయవలసిందిగా స్థానిక ప్రజలు కోరుతున్నారు.
నమస్తే. గంటవానిపల్లె గ్రామ యొక్క గ్రామం తరపున ఈరోజు తీగలేరు పారడం జరుగుతున్నది. కాబట్టి మన గ్రామంలో ఉండేటువంటి చిన్నలు పెద్దలు విష జ్వరాలు వచ్చి పోలేని ఎంత పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇకనైనా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇప్పటికి కూడా ఈ గ్రామాన్ని పట్టించుకోలేదు. ఇకనైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వము గట్టిగా చర్య తీసుకొని ఈ యొక్క ఈ యొక్క గ్రామ బ్రిడ్జిని ఏర్పాటు చేయవలసిందిగా మనం చేస్తున్నాం. మన గ్రామ ప్రజలు ఈ అఘోరమైన వాగు రావటంలో చాలా మంది జ్వరంతో జ్వరంతో ఇబ్బంది పడి అవకలికి దాటలేని పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ఇకనైనా ఈ ప్రభుత్వము, ఈ కూటమి యొక్క ప్రభుత్వము ఈ యొక్క గంటవానిపల్లె ఈ యొక్క తీగలేరు బ్రిడ్జిని కంపల్సరిగా దీన్ని గమనించి చేయగలనని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను.